Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామంన వింటున్న వారందరికీ, చూస్తున్న వారందరికీ Happy New Year, happy happy New Year, Christ filled New Year. మీకు అందరికి కూడా క్రీస్తును కలిగి ఉండి ముందుకు సాగేదానికి అవకాశం ఇవ్వాలి దేవుడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, స్తోత్రం ప్రభా. తండ్రి, కొత్త సంవత్సరంలో మేమేం చేయాలో మాకు నేర్పించమని, నా ద్వారా మీరే మాట్లాడమని తండ్రి, వింటున్న వారందరికీ కూడా తండ్రి మేలు కలిగేటట్టు ఈ కొత్త సంవత్సరం ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ సంవత్సరం, కొత్త సంవత్సరంలో మన జీవితంలో నూతన క్యాలెండర్లు ప్రారంభించుకుందామా? మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎట్లాగో జనవరి 1 కొత్త క్యాలెండర్ వస్తుంది కదా, కొత్తగా పెట్టుకుంటాం కాబట్టి ఇంకా మళ్ళీ మన జీవితంలో ఏంటి కొత్త క్యాలెండరు అని అనుకుంటున్నారేమో. దాని గురించి కొన్ని విషయాలు మీకు చూపిస్తాను. నిర్గమకాండము 12వ అధ్యాయము 1-2 వచనాలు, ఆ చాప్టర్లో కొన్ని వచనాలు మీరు చదవండి. 1-2 వచనాల్లో దేవుడు మోషే ఆరోన్లు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలాగ సెలవిచ్చెను, నెలలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల అని చెప్పాడు. అప్పటి నుండి ఇజ్రాయెల్ క్యాలెండర్ మొదలైంది. అంటే వాళ్ళ జీవితంలో, అంటే సెక్యులర్గానే వాళ్ళు జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఆ రోజు నుంచి అని లెక్క పెట్టుకుంటారు. ఆ దినం నుండి ఎప్పుడైతే దేవుడు వాళ్ళ జీవితంలో కొత్త క్యాలెండర్ మొదలు పెట్టుకోమని చెప్పాడో, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల అన్నాడు. ఆ విధంగా వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారు. 15, 16 వచనాల్లో చూస్తే మొదటి దినం నుండి వారు ప్రతిదీ లెక్కబెట్టారు. ఆనాడు వారు ఆచరించిన పస్కా పండుగ వారి జీవితంలో మొదటి దినం. ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు సంఘటన ఇది. వాళ్ళు అక్కడి నుంచి ఐగుప్తు బానిసత్వం నుంచి మోషే ఆధ్వర్యాన బయటకు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళు పస్కా ఆచరించమని దేవుడు చెప్పాడు వాళ్ళకి. ప్రతిదీ కూడా వాళ్ళ జీవితంలో దేవుడు చెప్పినట్లే చేస్తూ వచ్చారు. వాళ్ళు లాస్ట్ అంటే ఫరో దగ్గర ఎన్నో అద్భుతాలు చేశాడు మోషే దేవుడి ఇష్ట ప్రకారమే. తర్వాత దేవుడు ఎన్నిసార్లు ఫరో మనసు మార్చుకున్నాడు, వాళ్ళని పంపిస్తానన్నాడు, మళ్ళీ పంపిలే. కానీ చివరి దినాన ఇక పస్కా ఆచరించుకోండి, పస్కా పశువును వధించిన తర్వాత ఆ పశువు రక్తము మీ గుమ్మంలో మీద రాసుకోండి, అప్పుడు ఎవరైతే వధించే దూత వచ్చి మీ ఇల్లు వదిలిపెట్టి మిగతా అందరి ఇళ్లలో మొదటి సంతానాన్ని చంపేస్తాను అని చెప్పి దేవుడు చెప్పాడు. అప్పుడు వాళ్ళు పస్కా ఆచరించి వాళ్ళ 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 గుమ్మాల మీద అది గొర్రెపిల్ల రక్తము పూసుకున్నారు. అప్పుడు వాళ్ళకి మరణదూత వాళ్ళ ఇంటిని దాటి వెళ్ళిపోయింది అనమాట. అది వాళ్ళ జీవితంలో మొదటి దినము, అంటే తిరిగి జన్మించినాము అన్నట్టుగా ఫీలింగ్ వస్తుంది మనకు. వాళ్ళు సెక్యులర్గా వాళ్ళు చేశారు, కానీ ఈ దినాన ఆనాడు వారు ఆచరించిన పస్కా పండుగ వారి జీవితాల్లో మొదటి దినమైతే, యేసుక్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడను అనే సత్యంను మనం మనస్ఫూర్తిగా విశ్వసించి నోటితో ఒప్పుకున్న ఎడల మన రక్షణ జీవిత క్యాలెండర్ మొదలవుతుంది. ఏమంటారు? ఇప్పుడు మీకు అర్థమైందా నేనేం చెప్పాలనుకుంటున్నాను? వాళ్ళ జీవితంలో వాళ్ళు మొదటి దినం అది, ఎందుకంటే వాళ్ళ జీవితాలు తిరిగి ఆరంభించబడ్డాయి. వాళ్ళకి బానిసత్వం నుంచి విడుదల దయచేసినాడు దేవుడు. ఐగుప్తు బానిసత్వం నుంచి భయంకరమైన బానిసత్వంలో ఉన్నారు ఇజ్రాయెల్ ప్రజలు. ఆ బానిసత్వంలో నుంచి మోషే ఆధ్వర్యాన దేవుడు వాళ్ళని బయట తీసుకొచ్చాడు. అప్పుడు వాళ్ళకి కొత్త సంవత్సరం మొదలైంది. ఈరోజు మనకు దాన్ని ఈక్వల్గా మనం చూసుకుంటే మన పస్కా పశువు యేసుప్రభు ఈ లోకానికి పస్కా పశువుగా వచ్చాడు అని క్రిస్మస్ టైంలో మనము ఆచరించుకున్నప్పుడు అవన్నీ కూడా ఆలోచించుకున్నాం. ఈ పస్కా పశువు వధించబడ్డాడు కాబట్టి మన జీవితంలో కూడా కొత్త క్యాలెండర్ స్టార్ట్ చేసుకోవాలి. ఈ సెక్యులర్ ప్రపంచంలోని క్యాలెండర్ మాసంలోని మొదటి దినమును మన రక్షణ జీవితంలో క్యాలెండర్లోని మొదటి దినంగా మనం చేసుకుంటే అవన్నీ కోఆర్డినేట్ చేసుకోవచ్చు. అప్పుడు జనవరి 1 రోజు మన జీవితంలో, మన రక్షణ జీవితంలో క్యాలెండర్ మొదలు పెట్టుకున్నాం కదా. మరి ఈరోజు సపోజింగ్ it is February అనుకోండి, ఫిబ్రవరి ఒక నెల అయిపోయింది మన జీవితంలో. ఏమి ఆత్మీయంగా ఏమి ఎదిగినాం, ఏమేం జరిగినాయి మన జీవితంలో, దేవుడు మన జీవితంలో చేసిన మేళ్ళేంటి అని లెక్క పెట్టుకోవడానికి వీలవుతుంది. అందుకనే మన జీవితంలో కొత్త క్యాలెండర్ మొదలు పెట్టుకుందాం. దేవుని మహాకృపచేత నా క్యాలెండర్ అయితే 15 సంవత్సరాల క్రితమే మొదలైంది. కానీ ఇంకా రక్షణ మార్గంలోకి రాని వారి త్వరపడాలండి. మనకు సమయం ఎక్కువ లేదు కాబట్టి త్వరగా ఒక నిర్ణయానికి రావాలి. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5:1-8 వరకు ఉన్న వాక్య భాగాన్ని మీరు చదవండి. దాంట్లో 7-8 వచనాలు మాత్రం మీకు చూపిస్తాను.
మీరు పులిపిండి లేని వారు కనుక కొత్త ముద్ద అగుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వము నను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును అను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము అని దేవుడు పిలుపునిస్తూ ఉన్నాడు. అక్కడ వాళ్ళకేం చెప్పాడంటే, ఐగుప్తు బానిసత్వం నుంచి వచ్చేటప్పుడు మీరు పులిసిన పిండి అంతా పడేసేయండి, కొత్త పులియని పిండితో రొట్టెలు చేసుకొని తినండి అని చెప్పాడు. అయితే ఇప్పుడు మన జీవితంలో పులిసిన పిండి, పులిపిండి, పులిసిన పిండి అంటే ఏంటో మీకు అర్థమైంది అనుకుంటాను. దోసపిండి మనం తయారు చేసినప్పుడు దాంట్లో పులిసేదానికి ఒక రోజంతా అట్లే బయట పెడతారు కదా. మరి పులిసిన పిండి అయితేనే దోశలు బాగా వస్తాయి అని అంటారు. యాక్చువల్గా బేకింగ్ పౌడర్ కూడా అట్లాంటిదే. అది పిండి ఉబ్బాలంటే అది వేస్తారు, ఈస్ట్ వేస్తారు, ఇట్లాంటివన్నీ పులిసిన పిండి తయారయ్యేదానికి పనికొస్తుంది. కానీ దేవుడు చెప్పేది ఏంటంటే మన జీవితంలో పులిపిండిని తీసివేయాలి. ఒక్క చిన్న డ్రాప్ పెరుగేస్తే పాలల్లో తోడుకుంటుంది, అట్లాంటిది తర్వాత పులిసిపోతుంది. ఇట్లాంటివన్నీ చెప్తూ మన జీవితంలో పులిపిండి ఏంటంటే దుర్మార్గత, దుష్టత్వము అవన్నీ తీసేయండి, నిష్కాపట్యము సత్యము అను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము అని దేవుడు చెప్తున్నాడు పౌలు ద్వారా. ఈ కాలంలో దుర్మార్గత, దుష్టత్వము ఎక్కువైపోయింది లోకంలో. మరి మనము పిలువబడిన వారము, ప్రత్యేకించబడిన వారము, దేవుని బిడ్డలము, విశ్వాసులు అని చెప్పుకునే వాళ్ళం కాబట్టి మన జీవితంలో ఈ పులిసిన పిండి తీసేయాల. పులియని పిండి ఏంటి అని చెప్తున్నాడు దేవుడు? నిష్కపటంగా ఉండడం, కపటం లేని జీవితం, సత్యము, సత్యము అంటే ఇంటిగ్రిటీ పాటించాలి. ఇట్లాంటివి పెట్టుకోండి, ఇవి పులియని రొట్టెలు, దాంతో పండుగ ఆచరింతము అని అంటున్నాడు. ఈ గమ్యం వైపు యేసయ్యను ఎదుట ఉంచుకొని ఈ కొత్త సంవత్సరంలో ముందుకు వెళ్దాం. ఈ కొత్త సంవత్సరంలో విడిచిపెట్టే ఉద్దేశంతో నిర్ణయాలు తీసుకోకూడదు. చాలామంది మొదలుపెట్టే సంవత్సరం మొదట్లో ఎన్నో నిర్ణయాలు తీసుకుంటారు. ఒక వారము, మ్యాక్సిమం ఒక నెల గడిచిపోయేసరికి అన్నీ పోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం మొదట్లో ఈ సంవత్సరం ఇంకా కాఫీ మానేసేయాలా అనుకుంటాను. ఒక వారం 10 రోజులు ఉంటాను, మళ్ళీ మొదలు పెడతా.
మా పిల్లలంతా నవ్వుతూ ఉంటారు, ఎందుకు అనుకోవడం ఎందుకు, మానేసేయడం ఎందుకు అని. మరి ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ బైబిల్ చదవడం, ప్రతిరోజు ఇన్ని చాప్టర్స్ చదవాలా అని మొదలు పెడతారు, కానీ చదవలేరు. కొన్ని రోజులు అయ్యేసరికి ఇహలోక పనుల ఒత్తిడితో మర్చిపోతారు. దయచేసి అలా చేయకుండా విడిచిపెట్టకూడదు, అంటే విడిచిపెట్టే ఉద్దేశంతో మనం నిర్ణయాలు తీసుకోవద్దు. గత సంవత్సరంలో వ్యర్థమైన వాటిని ఏమేమి చేశామో ఆలోచించి విడిచిపెట్టాలా అని ఆలోచించాలి. పాతది తీసి పారవేయడి అని పౌలు చెప్తున్నాడు కదా, అదే చేయాలని నిర్ణయించుకుందాం. ఫిలిప్పీ 3:5 నుంచి 15 వరకు ఉన్న వాక్య భాగంలో పౌలు ఏమంటున్నాడో ఒకసారి చూద్దాం. తన వ్యక్తిగత అనుభవాలు చెప్తూ ఉన్నాడు. తన గతము, వర్తమానము, భవిష్యత్తు చెప్తూ ఉన్నాడు. చెప్తూ ఈ వాక్య భాగంలో పౌలు గతంలో తన జీవితంలో ఏ విధంగా ఉన్నాడో, తన జీవితం ఏ విధంగా ఉందో, సమాజంలో తనకున్న ఆధిక్యతలన్నీ వివరించాడు. పౌలు సంగతి మనలో చాలామందికి తెలుసు. దమస్కు మార్గంలో యేసు ప్రభు దర్శనమిచ్చి అతన్ని తన తప్పుడు మార్గం నుంచి బయటికి తీసుకొచ్చాడు. అంటే ఇహలోకపరంగా, ధర్మశాస్త్రపరంగా అన్నీ సరిగ్గా ఆచరిస్తూ ఉన్నాడు పౌలు. పరిసయ్యుల్లో ఆధిక్యత సంపాదించుకున్న స్థానంలో ఉన్నాడు. గమాలియేలు శిష్యుడిగా ధర్మశాస్త్రము బాగా ఆపోసన పట్టాడు. అంతేకాకుండా ధర్మశాస్త్ర ప్రకారము అనింద్యుడిగా ఉన్నాను అని గొప్పగా చెప్పుకున్నాడు. ధర్మశాస్త్ర ప్రకారము నిందలేని వాడిగా ఉండడం అంటే సామాన్యమైన విషయం కాదు. అంతేకాకుండా ఆయనకు రోమా సిటిజన్షిప్ ఉంది, యూదుడుగా ఉన్నాడు. తర్వాత గ్రీకు భాషలో బాగా ప్రావీణ్యత ఉంది కాబట్టి గ్రీకుల మధ్యకు వెళ్ళగలడు. అలాగా చాలా ఆధిక్యతలు ఉన్నాయి. గవర్నమెంట్లో కూడా ఒక గొప్ప పొజిషన్లో ఉన్నాడు. అటువంటి అన్నీ కూడా వదిలేశాడు. దేవుని దగ్గర దేవునితో అనుభవం కలిగి ఉండాలి అనే ఉద్దేశంతో అన్నీ వదిలేసినాడు. అవన్నీ కూడా చెప్తాడనమాట ఫిలిప్పీ పత్రికలో. ఆ భాగాన్ని మీరు చదివితే సరిగ్గా అర్థం చేసుకోగలరు. యేసుప్రభు మార్గంలోకి వచ్చాక తన జీవితం ఏ విధంగా మారిపోయిందో అన్నీ చెప్పాడు. అశాశ్వతమైన ఆధిక్యతలు ఇహలోకపరంగా ఎన్ని ఉన్నా కూడా అవన్నీ యేసు ఇచ్చే శాశ్వత ఆధిక్యత ముందు పెంటతో సమానంగా ఎంచుకున్నానని చెప్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6:18లో చెప్పినట్లుగా మనము జీవం గల దేవుని ఆలయమై ఉన్నాము కాబట్టి యేసుక్రీస్తు వెలుగులోకి ప్రవేశించిన తన గురించి చెప్తున్నాడు పౌలు. పాత చీకటితో పొత్తు ఉండకూడదని, ప్రత్యేకంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. మనం కూడా అలాంటి నిర్ణయం తీసుకోవాలి. మన దేహము దేవుని ఆలయం. మనము క్రీస్తు రక్తంతో, ప్రశస్తమైన రక్తంతో కొనబడిన వారం కాబట్టి ఆయన సొత్తు, దానికి తగినట్టుగా జీవించాలి ఈ లోకంలో ఉన్నప్పుడు. పాతది ఖాళీ చేస్తే కానీ కొత్త దాంతో నింపలేం. గతంలో ధర్మశాస్త్రం వల్ల నీతి విషయము అనింద్యుడిగా ఉన్నాడు అన్నాడు. అది గర్వించదగిన విషయమే కానీ దేవుని నీతి ముందు తనకున్న నీతి మురికి గుడ్డల్లాంటిదని గ్రహించాడు. స్వనీతి మురికి గుడ్డల్లాంటిది, తీసి పడేసేయాలి తప్పనిసరిగా. అది తీస్తే కానీ కొత్త బట్టలు ధరించుకోలేం. దమస్కు మార్గంలో యేసయ్యను కలిసినప్పటి నుండి అతను తన సత్క్రియలు ఎంత నిష్ప్రయోజనమైనవో, తన స్వనీతి ఎంత పనికిరాందో తెలుసుకున్నాడు. ఆశ్చర్యకరమైన మార్పు అతనిలో వచ్చింది. ఒక గొంగలి పురుగు సీతాకోక చిలుకగా మారినప్పుడు ఎంత మార్పు ఉంటుందో ఆ విధమైన మార్పు పౌల్లో మనం చూడగలం. మనమందరం కూడా అలాగే ఉండాలండి. మారు మనసు అంటే అదే, నూతన జీవితము, నూతన సృష్టి అంటే అదే. క్రీస్తును కలిగి ఉన్న వాళ్ళు నూతన సృష్టి గావించబడతారు అని పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయంలో చెప్తాడు. మరి ఆ విధంగా మనం కూడా మారిపోవాలి. పౌలు ఏ విధంగా మారాడో మనం కూడా ఆ విధంగా మారాలి. కొన్నిటిని పోగొట్టుకుంటున్నాడు, కానీ వాటికి బదులుగా అనేకమైన శ్రేష్టమైన ఈవులను పొందుకున్నాడు. దేవుడు తన జీవితంలోకి రాకమునుపు వ్యక్తిగతంగా తనకు లాభకరమైనవన్నీ కూడా పోనిచ్చాడు. వాటిని తొలగించి యేసయ్యను గురించిన సత్యముతో తన మనస్సును, ఆత్మను నింపుకున్నాడు. అంతకుముందు చాలా గొప్ప జ్ఞాని, మత నాయకునిగాను పేరు పొందిన అతడు అవన్నిటినీ కోల్పోవటకు ఏమాత్రం వెనుకడుగు వేయలేదు. ఈ నూతన క్యాలెండరు దినాల్లో మనందరిలో ఇలాంటి మార్పులు దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పౌలు ఇహలోక మాలిన్యం నుండి సంపూర్ణంగా తొలగిపోయాడు. నేనేమై ఉంటినో నాకు తెలుసు, అన్నీ అతిశయించే విషయాలే, నింద మోపడానికి ఆస్కారమే లేనటువంటివి, కానీ అవి అన్ని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అంటున్నాడు. ఎంత చక్కటి విషయం కదండి. నిజంగా మనలో అంత మార్పు వస్తుందా? వస్తుందనే దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఫిలిప్పీ 3:7-8 వచనాల్లో, అయినను ఏవేవి నాకు లాభకరమై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. నిశ్చయంగా నా ప్రభువైన యేసుక్రీస్తును గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టంగా ఎంచుకొనుచున్నాను అని పౌలు అన్నాడు. ఎంచుకొనుచున్నాను అనే మాటలలో తన గతము ప్రస్తుతాలను బేరీజు వేసుకుంటున్నట్టుగా చూడగలం. శ్రేష్టమైనవి కలిగి ఉన్నా కూడా అతి శ్రేష్టమైన వాటి కొరకు వీటిని వదిలేశాడు.
మనము దేవుడిచ్చే జ్ఞానంతో గ్రహించాలి. దేవా వివేచనివ్వు దేవా అని అడగాలి. అతి శ్రేష్టమైనటి ఏంటియో శ్రేష్టమైనటి ఏంటియో మనం కనుక్కోవాలి. ఇదే నిజమైన ఆత్మీయ ఎదుగుదల. మనమంతా మనసులో పౌల్లాగా ఉండాలనుకుంటున్నాము, కానీ చేయడం లేదు. అందరికీ ఇష్టమే పౌలు. పౌలు ఎందుకంటే నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము నన్ను పోలి మీరు నడుచుకోండి అని చెప్పిన ఆ మంచి శిష్యుడిలాగా మనం ఉండాలని ఆలోచిస్తాం, కానీ ఉండలేకపోతున్నాం. పౌలు క్రీస్తును అనుభవిస్తూ ఉన్నాడు. క్రీస్తును సంపాదించుకొనుట కంటే క్రీస్తును కలిగి ఉండుట అని దీని భావం. అక్కడ నిజంగా జరిగేది ఏమంటే, క్రీస్తు తన రక్తంతో మనల్ని కొన్నాడు, కానీ ఇక్కడ క్రీస్తుని సంపాదించుకొని అంటున్నాడు. ఇది దీనికి అర్థం మనం తెలుసుకోవాలి. క్రీస్తుని సంపాదించుకోవడం ఏంటి? మనల్ని దేవుడు తను సంపాదించుకున్నాడు కదా, మనం ఆయన సొంతం. ఆయనను సంపాదించుకోవాలంటే మనం కూడా వెల చెల్లించాల్సి ఉంటుంది అని పౌలు అంటూ ఉన్నాడు. ఆయన శిష్యులుగా ఆయన వల్లే శ్రమపడాల్సి ఉంటుంది. మీ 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 సిలువలు ఎత్తుకొని నన్ను వెంబడించండి అని ప్రభు చెప్పాడు కదా. సిలువ అంటే మనం ఆయన్ని వెంబడించేటప్పుడు వస్తున్న శ్రమలు అన్నమాట. అవన్నీ కూడా మనం కూడా భరించాలి. అవమానము, అవహేళన, తిరస్కరణకు గురి కావాల్సి ఉంటుంది. మత్తయి 10:30-38లో చెప్పాడు, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అని ప్రభువే సెలవిచ్చాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని పౌలు గలతీ 2:20లో చెప్తూ ఉన్నాడు. శరీరేచ్ఛలకు సిలువ వేయుట అది గలతీ 5:24లో దాని గురించి రాశాడు. లోకమునకు సిలువ వేయబడుట అని 6:14లో చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ చూడండి, ప్రాచీన స్వభావానికి సిలువ వేయుట అని రోమా 6:6లో దాని గురించి చెప్తూ ఉన్నాడు. అప్పుడే మనం పౌలుతో కలిసి నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:1లో పౌలు చెప్పినట్టు మనం కూడా చెప్పగలం. ఆ స్టేజ్కి మనం ఎదగగలమా అండి? ఒకసారి ఆలోచించాలి. మనలో ఉన్న పులిపిండిని తీసేసి పక్కన పారేసి ముందుకు సాగితే కానీ మనకు అటువంటి ఆస్కారం లేదు. ఫిలిప్పీలకు 3:20-21లో పౌలు చెప్పిన మాటలు నమ్మితే మనకు నిజమైన నిరీక్షణ అంటే ఏంటో అర్థమవుతుంది. పౌలు ఏమంటున్నాడంటే, మన పౌరస్థితి పరలోకమునందున్నది, అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాం. సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపం గలదానిగా మార్చును. ఇలాంటి నిరీక్షణ కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలి?
పవిత్రులుగా ఉంటూ మన ఆరాధన క్రియారూపకంగా చూపించాలి. వీటిని గురించి విపులంగా మనం చూసుకుందాం. మొదటి యోహాను 3:1-3 వరకు మనం చదువుకుంటే, మనం దేవుని పిల్లలము అని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించెనో చూడుడి. మనం దేవుని పిల్లలమే. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలియుందుము అని ఎరుగుదుము. ఇవన్నీ చదివితే భలే చాలా అర్థవంతంగా ఉన్నాయండి ఈ మాటలన్నీ. ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. పవిత్రులుగా ఉంటూ ఆత్మీయంగా ఎదగాలి. గతం పెంట అని తలిస్తే దాన్ని దాటి ముందుకు వెళ్ళాక తిరిగి దాన్ని వంక చూడడానికి కూడా ఇష్టపడ్డాడు ఎవరైనా. మొదటి యోహాను 3:6లో ఆయన యందు నిలిచి ఉండు వాడెవడు పాపం చేయడు అని కూడా యోహాను అంటూ ఉన్నాడు. ఈ విషయాలన్నీ చదవడానికి వినడానికి ఓకే, కానీ ఆచరించడానికి చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి. కొత్త సంవత్సరంలో మన జీవితంలో నూతన క్యాలెండర్ మొదలు పెడుతున్నాము అంటే ఇవన్నీ మనం ఆచరణలో పెట్టగలిగాలి. ఒక రోజులో రాదండి ఏదైనా కూడా. మనం ఎవరూ పర్ఫెక్ట్ కాదు. ఈ లోకంలో పాపం లేని వారు ఎవరూ లేరు. సంపూర్ణులు అవ్వాలి అంటే క్రీస్తు సారూప్యంలోనికి మారాలంటే ఒక్కరోజుతో ప్రయత్నం కాదు. చివరి వరకు మనం అనుదినం ప్రయత్నిస్తూనే ఉండాలి. దేవుడు మనల్ని పిలుచుటలో ఆయన ఉద్దేశం ఏమై ఉందో మనం తెలుసుకోవాలి. పౌలుని పిలిచినప్పుడు అతను అర్థం చేసుకున్నాడు. పౌలును అన్యుల ఎదుట, రాజుల ఎదుట, అధికారుల ఎదుట సువార్త ప్రకటించడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆ సంగతి అతనికి అర్థమైంది. పౌలు క్రీస్తును కలిగి ఉంటే అది ఈ లోకంలో ఏ దానికి సరికాదు అని తెలుసుకున్నాడు. దేవుణ్ణి కలిగి ఉంటే ఇహలోకంలో అన్నీ పోగొట్టుకోవాలేమో అని భయపడద్దు. మనకేం కావాలో మన తండ్రికి తెలుసు కాబట్టి మన అవసరాలన్నీ తీర్చేదానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. దేవుని యందు భయభక్తులు కలవారికి ఏ లేమి ఉండదని ఆయన వాగ్దానం ఇచ్చాడు. అంతేకాక మన అంతము పరలోకము అనే నిశ్చయత మనకుంది కాబట్టి ఎలాంటి చింత లేకుండా మన పరుగు కడుముట్టించవచ్చు. ఈ లోకంలో ఉండగా దేవుణ్ణి ఆరాధించుట మన ప్రాముఖ్య కర్తవ్యం కాబట్టి అది కార్యరూపంలో చూపించాలి. యేసయ్య జన్మించినప్పుడు చూసి దానికి వెళ్ళిన గొర్రెల కాపర్లు వెంటనే ప్రచురం చేయడం మొదలుపెట్టారు. మీరు లూకా సువార్త 2వ అధ్యాయంలో చదివే ఉంటారు. వెంటనే వాళ్ళు వాళ్ళు చూసినది అందరికీ చెప్తూ వచ్చారు. బాలయేసును చూచుటకు వచ్చిన తూర్పు దేశ జ్ఞానులు ఆయన ఎదుట సాగిలపడి ఆయన్ను పూజించి కానుకలు సమర్పించారు.
సమరయ స్త్రీ యేసయ్య నిజమైన మెస్సయ్య అని తెలుసుకున్న వెంటనే, ఇది యోహాను 4వ అధ్యాయంలో చూడొచ్చు, తన గ్రామంలోకి వెళ్ళి ఆ శుభవార్త అందరికీ చెప్పి అందరినీ ప్రభు దగ్గరికి తీసుకొచ్చింది. రండి, వచ్చి చూడండి, ఈయన మెస్సయ్య కాడా అని చెప్పింది. ఇవన్నీ క్రియారూపకమైన ఆరాధనా విధానాలు. క్రియల ద్వారా ఆరాధన ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. జ్ఞానులు 2 సంవత్సరాలు ఒంటెలపై ప్రయాణం చేసి వెళ్ళి ఆరాధించారు. మనం ఏ విధంగా ఆరాధిస్తున్నాం మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. నిజమైన ఆరాధన హృదయం అంతరంగంలో నుంచి వస్తుంది. దేవుడు చెప్పినట్లు పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో మనం దేవుణ్ణి ఆరాధించాలి అంటే తప్పనిసరిగా ఆయన గురించి ఎక్కువ విషయాలు తెలుసుకోవాలి. ఆరాధన అంటే మనలోని పాత పులిపిండిని తీసివేసి క్రీస్తులోని కొత్త పిండితో నింపుకొనుట. పౌలులాగా నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని చెప్పగలిగే ఆత్మీయ స్థాయికి ఎదగాలి. సువార్త తెలియని వారికి మనం తెలపాలి. మన జీవితాల్లో కొత్త క్యాలెండరు మొదలు పెట్టుకొని ఈ విధంగా క్రీస్తులోకి ఎదుగుతూ మనం కూడా ఆరాధించేది నేర్చుకోవాలి. ఇటువంటి ఆలోచన మనకు అందరికీ కలగాలని నేను కోరుకుంటున్నాను. మరి పులియని పిండి తీసేసి మన జీవితంలో కొత్త పిండి, దేవుడిచ్చే కొత్త ఆలోచనలు, కొత్త అలవాట్లు, కొత్త లక్షణాలు మన జీవితంలో నింపుకోవాలి. కొత్త క్యాలెండర్ ప్రారంభించుకోవడము అంటే అనుదినము ఆ క్యాలెండర్లో మనం రాసి పెట్టుకోవాలి. ఈరోజు ఆత్మీయంగా ఈ విధంగా ఎదగలిగాను, ఈ లక్షణాలు నాకు వచ్చినాయి, ఈ వాక్య భాగం నుంచి నేను ఇది నేర్చుకున్నాను, ఇటువంటివన్నీ కూడా మన ఆత్మీయ జీవితం ఎదుగుదలకు ఉపయోగపడతాయి. కాబట్టి మీరందరూ కూడా సీరియస్గా తీసుకోండి. ఎక్కువ కాలం మనకు లేదు, రెండవ రాకడ చాలా సమీపిస్తూ ఉంది అనే సూచనలు అనేకం కనపడతా ఉన్నాయి. మరి సంఘం ఎత్తబడినప్పుడు మనం ఎత్తబడకపోతే అంతకంటే దౌర్భాగ్యం ఇంకా ఉండదు. కాబట్టి దయచేసి అందరం మనం సిద్ధపడమే కాకుండా ఇతరులను కూడా సిద్ధపడేదానికి సహాయం చేయాలి. మన నూతన క్యాలెండర్లో ఇదొక అజెండా పెట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా, వింటున్న ప్రతి ఒక్కరూ నాతో పాటు మీరందరూ కూడా దేవునికి దగ్గర అయ్యేదానికి ప్రయత్నం చేద్దాం. ఈ నూతన సంవత్సరంలో మన జీవితంలో నూతన క్యాలెండర్లు ఆవిష్కరించుకుందాం. అప్పుడే మన జీవితాలు బాగుంటాయి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభువా, ఈ కొత్త జీవితంలో మా జీవితంలోని పులిపిండిని తీసివేసి తండ్రి నూతనంగా పులియని పిండితో మా జీవితాల్లో నింపుకునేదానికి మాకు సహాయం చేయమని, అలనాడు ఐగుప్తు బానిసత్వంలో నుంచి బయటకు వచ్చిన రోజున వాళ్ళు పస్కా పండుగ ఆచరించి ఆ రోజు నుంచి కొత్త క్యాలెండర్ మొదలుపెట్టినట్టుగా మేము మా జీవితాల్లో పస్కా పశువుగా వచ్చిన మీ రక్తంతో మా హృదయాలను శుద్ధిపరచుకుని నూతన జీవితాన్ని ప్రారంభించుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Happy New Year.